జై హింద్. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నేడు రాష్ట్రంలో జలవనరులు, ప్రాజెక్టులు, నీటి లభ్యత ఇటువంటి విషయాల గురించి కూలంకషంగా చర్చించుకుందాము. నమస్కారం డివిఎస్ గారు.
నమస్తే.
సార్, మానవుడికి పంచభూతాలు ఎలాగో గాలి, నీరు, భూమి ఇట్లా మనకి పంచభూతాలు లేనిది జీవనం కొనసాగటం కష్టం. ఈ ప్రపంచం అంతా కూడా డెబ్బై పర్సెంట్ నీళ్లతో ఉంటుంది, ముప్పై పర్సెంట్ మాత్రమే భూమి ఉంటుంది. అదేవిధంగా ఆ నీళ్లు డెబ్బై పర్సెంట్ ఉన్నా తాగేదందుకు ఉపయోగపడేటటువంటి నీళ్లు మాత్రం త్రీ నుంచి ఫోర్ పర్సెంటే ఉంటుందని మనకి చరిత్ర చెప్తున్న సత్యాలు. వీటిని దృష్టిలో పెట్టుకొని తర్వాత పశువులు కానీ, వన్యప్రాణులు కానీ, పక్షులు కానీ, సృష్టి సమస్తము జలము లేనిది ఏది ముందుకు పోదు. చెట్లు పెరగవు, తర్వాత జంతువులు కానీ వన్యప్రాణులు కానీ ఏది ఉండదు. జలధారలు జీవధారలని అంటారు మన పెద్దలు. ఈరోజు ప్రకృతి ఇచ్చినటువంటి జలధారలు మన పూర్వీకులు కొన్ని ప్రాజెక్టులు కట్టారు, అవి గేట్లు కొట్టుకొని పోతూ ఉండే. ఈ దుస్థితికి కారణం ఎవరు సార్?
ఇది దురదృష్టం ఏంటంటే ఇది ట్రాజడీ, పొలిటికల్ ట్రాజడీ. ఇది రాజకీయ విషాదంగా చూడాలి. పాలకులు ఇవాళ మిమ్మల్ని గెలిపించింది ప్రజలకు మేలు చేయమని. మీరు అన్నారు ఇవాళ ఏంటి ప్రాణాధారం, సమస్త జీవరాశులకి ప్రాణాధారం నీరు. ఇవాళ నీటి నుండే వ్యవసాయం, నీటి నుండే విద్యుత్ శక్తి, నీటి నుండే పరిశ్రమలకి ఇవాళ నీరు సరఫరా మనం చూస్తున్న నేపథ్యంలో నీటిని వృధా చేస్తే, ఇవాళ నీటిని మనం చూసాం లేటెస్ట్గా ఏంటి, తుంగభద్ర నిన్న కొట్టుకుపోయిన డ్యామ్,
పాడి పంటలకి ముప్పై మూడు గేట్లలో పంతొమ్మిది గేటు ఎత్తిపోయింది.
అరవై ఒక్క టీఎంసీలు నీటిని వీళ్ళు వృధాగా వదిలేశారంటే ఇవాళ వాళ్ళ సాహసం ఏది, అక్కడ గేటు పెట్టడం అనేది. ఇవాళ వాళ్ళు గేటు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఆ కన్నమనాయుడు ఎవరో వచ్చి సివిల్ ఇంజనీర్ ఏంటి అతనే ఇవాళ గేట్ల తయారీలో వాటిలో స్పెషలిస్ట్గా, మరి రామానాయుడు, కేశవ్ వీళ్ళందరూ అతన్ని తీసుకెళ్ళి ఎనిమిది అడుగుల ఫ్లో ఉంది, ఇంకా ఎనిమిది అడుగుల ఫ్లో మీద ఇప్పుడు ఆ జిందాలు తర్వాత ఇంకొక రెండు కంపెనీలను పిలిపించి ఆ గేట్లు తయారు చేసి ప్రవాహ వేగంలో ఒక సాహసానికి దిగారు గేటు పెట్టడం కోసం. జరిగిన ఆ విషాదం తర్వాత సరిదిద్దటం కాదు, ముందు ఎందుకని మేల్కోలేదు?
అదే సార్, మీరు సాహసం అని అంటున్నారు, నేను చేతగానితనం అంటున్నా. కర్ణాటక ఇరిగేషన్ మంత్రి కానీ మనకున్న ఏపీలో గత ప్రభుత్వం చేసినట్టు పాపాలంటే కూడా ఒకవైపు నైరుతి ఋతుపవనాలు వస్తుండే, వరదలు వస్తుండే అని చూసుకొని కనీసం ఒక డ్యామ్ సేఫ్టీ అధికారులు ఉంటారు సార్. ఒక గేటుకి ఒక life time life time period ఉంటుంది ప్రతి వస్తువుకి. ఎందుకంటే నేను ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ చదువుకున్నాను కాబట్టి నాకు దీని గురించి బాగా తెలుసు.
నేను సిఫ్లాలో వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని రియాక్టర్లు ఉండేవి. నేను సర్వీస్ ఇంజనీర్కి వెళ్ళినప్పుడు సిఫ్లా కానీ రెడ్డి ల్యాబ్ కానీ పెద్ద పెద్ద కంపెనీల్లో అక్కడ బోర్డు ఉంటుంది సార్, ఒక టైం పీరియడ్ ఉంటుంది. అది బాగా కండిషన్లో ఉన్నా పెరిగి పారేసి కొత్తది పెడతారు సార్. అంటే ఇంజనీరింగ్ నిపుణులు, డ్యామ్ సేఫ్టీ అధికారులు వీళ్ళందరూ కూడా ఒక టైం అయిపోయిన తర్వాత అది బాగున్నా సరే పెరిగేసి కొత్తది బిగించాలి సార్. ఇది చెప్పొద్దు ఇంజనీరింగ్ పాఠాలు. ఆ పాఠాలు ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్లో ఉన్నటువంటి ఇంజనీర్ వర్గానికి కానీ మంత్రులకు కానీ అవగాహన ఉండదా సార్? ఇప్పుడు మీరు అడిగిన తుంగభద్ర డ్యాము ఎప్పుడు కట్టారు? పద్దెనిమిది వందల అరవైలో ప్రణాళికలు వేసుకుంటే పంతొమ్మిది వందల ముప్పై మూడుకి వచ్చింది. అప్పుడు మద్రాసు ఉమ్మడిగా మద్రాసు ప్రెసిడెన్సీలో నలభై రెండు నలభై ఏడు మధ్య కాలంలో ఫీజిబుల్ రిపోర్ట్ తయారు చేసి నలభై ఏడుతో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల యాభై నాటికి కెనాల్స్, డ్యాము, స్పిల్వే అన్నీ కంప్లీట్ చేశారు ఆ రోజుల్లోనే. మన భారతదేశంలో రెండే ఉంటాయి సార్. ఒకటి ముళ్ళ ముళ్ళ పెరియార్ డ్యామ్ అని ఉంటుంది కేరళలో. రెండో డ్యామ్ ఏంటంటే తుంగభద్ర, స్టీల్ వాడకుండా సిమెంటు రాక్తో కట్టిన డ్యాము. అంటే దాదాపుగా మనకి వాళ్ళ డ్యామ్ కన్స్ట్రక్షన్ అయిపోయి యాభై మూడు ఇరవై మూడు వేసుకుంటే డెబ్బై ఏళ్ళు అయింది సార్. ఈ డెబ్బై ఏళ్ళ నుంచి గేట్లు ఒక టైం రికార్డు మెయింటైన్ చేస్తారు కదా సార్. గడిచిన ఐదేళ్లలో మనకంటే రెండు నెలలు అయింది సార్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చి. కర్ణాటక ప్రభుత్వం వచ్చి ఎన్ని ఏళ్ళు అయింది సార్? వాళ్ళు కర్ణాటక ఇరిగేషన్ మంత్రి, కర్ణాటక ఇంజనీరింగ్ అధికారులని చూడాలి కదా.
నేను చూశాను, నేను హోస్పేట సందర్శించాను, ఈ డ్యామ్ నేను పర్యటించాను. ఎంత దారుణం అంటే, ఎంత నిర్లక్ష్యానికి గురైందంటే, ఇప్పుడు కాదు, నేను వెళ్ళి కూడా ఒక ఐదారేళ్ల క్రితం చూసిన నేపథ్యంలో కనీసం అక్కడికి వచ్చి చూడటం కానీ, దాని పరిస్థితిని ఆలకించటం కానీ, మరమ్మతులు అసలు నిర్వహణ, నిర్మాణం ఒక ఎత్తు అంటే నిర్వహణ ఇంకొక ఎత్తు. వాళ్ళ గొప్పవాళ్ళు మన పూర్వీకులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ పాపం ఆయన్నే మనం మోడర్న్ టెంపుల్స్ అన్నాడు. ఏది ఇవాళ ఈ ప్రాజెక్టులను అప్పట్లోనే ఆయన ఆధునిక దేవాలయాలంటే ఇవాళ దేవుడి గుడి పాడు పెడతారా? ఇవాళ శిథిల గుడులుగా మారాయి ఈ ప్రాజెక్టులన్నీ కూడా. మీరు అన్నారు ఏ ప్రాజెక్టుకైనా లైఫ్ టైం యాభై ఏళ్ళు ఉంటుందండి డ్యామ్కి. ఇవాళ ఇది తుంగభద్ర ఎన్నాళ్ళు మీరు చెప్పిందండి.
డెబ్బై ఏళ్ళు సార్.
అరే ఇప్పుడు దేశంలో ఆరు వేల డ్యాములు ఉంటే మూడు వందల ఏళ్ళు దాటిన డ్యాములు దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల ఉన్నాయి. ఇంకా ఇప్పటికీ ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ కదా కేంద్ర బడ్జెట్, ఏమవుతోంది జలవనరులకు మీరు కేటాయించిన బడ్జెట్లు? ఇంకా మీరేమంటారు? ఇప్పుడు గడ్కరీ కావచ్చు, వీళ్ళందరూ కూడా నదుల అనుసంధానం, కావేరి గోదావరి అనుసంధానం, వీటన్నిటిపైన దృష్టి పెట్టండి, వద్దనం. కొత్త దానికోసం అన్వేషణ
ఉన్నవాటిని చెడగొట్టుకోకూడదు కదా, ఉన్నవాటిని కాపాడుకుంటూ కొత్త వాటిని నిర్మించాలి సార్.
ఎవరు క్షమిస్తారు? క్షమార్హం కాని నేరాలు ఇవన్నీ కూడా. ఇవాళ శ్రీశైలం డ్యామ్ అంటే అద్భుతమైన డ్యామ్.
మొన్న మనం చూసాం, ఏది ఆ వరదని అది అడ్డుకుంది. ఇరవై రెండు టీఎంసీల వరద ఉధృతి వస్తే అది కాపాడింది, దాన్ని తట్టుకుని నిలబడింది. అంత ఆ మల్లికార్జున స్వామి దయ అని చెప్పాలి ఆ రోజు మనం చెప్పాలనుకుంటే అది కాపాడింది. అలాంటి శ్రీశైలం డ్యామ్ దగ్గర నీకు పంజిపుల్ భారీ గొయ్యి, ఏది ఆ వరదకే నీకు ఆ డ్యామ్ కింద వంద అడుగుల లోతున గొయ్యి పడి
ప్రెజర్కి వాటర్ వచ్చినప్పుడు లేస్తుంది సార్.
వంద అడుగుల గొయ్యి పడితే ఏంటి మీరు అలా దాన్ని అలా నిర్లక్ష్యం చేస్తున్నారు? ఆ డ్యామ్ భద్రతకే అది వాళ్ళ ప్రమాదం అయితే ఒక పది కోట్ల రూపాయలు మీరు డ్యామ్ మరమ్మతులకు ఇవ్వలేదంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శ్రీశైలం డ్యామ్ నిర్వహణ మరమ్మతులకు పది కోట్లు అడిగారంట. ఏం అరే నువ్వు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు వాళ్ళ బటన్ నొక్కా బటన్ నొక్కా అని అన్నావే.
వాటిలో ఒక పదివేల కోట్లు ఇటుడికి పెట్టవచ్చు కదా అన్ని డ్యాములకి.
పులివెందుల పులిచింతల గేటు కొట్టుకుపోయిందండి. పులి
నలభై ఐదు టీఎంసీలు సముద్రపాలు అయిపోయినాయి కళ్ళ ముందు.
పులిచింతల గేటు మరమ్మతులు నిర్వహణకి కోటి అరవై మూడు లక్షలు అడిగారంట. కోటి అరవై మూడు లక్షలు ఇవ్వడానికి నీకు చేతులు రాలేదా? అరే పొట్టు ఏది మీరు తిన్న దాంట్లో కానీ మీరు ఖర్చు పెట్టిన దాంట్లో కానీ
ఇంట్లో తిన్న జీడిపప్పు టిఫిన్ డబ్బులు ఇచ్చేస్తుంటే సరిపోయి ఉండే సార్. అన్నమయ్య ప్రాజెక్టులు కూడా గేట్లు లైకే కదా కొట్టుకొని పోయింది.
అది దారుణం.
తర్వాత గుళ్ళకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టుకొని పోయింది అదే కదా. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కనీసం నేను చెప్తున్నాను కదా సార్, ఆ డ్యాముల సేఫ్టీకి ఈ అమరగాడు తిన్న డబ్బులు నూట ఆరు కోట్ల రూపాయలు ఢిల్లీలో కూర్చుని ఆ డబ్బులు ఇచ్చిన ఇప్పుడు అంతర్జాతీయ జర్నలిస్ట్ ఒకడు ఉన్నాడు కదా, ఆ అమర్గాడు ఆ గాడు తిన్న నూట ఆరు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చున్నా సరిపోయిండే సార్. ఆరు వందల యాభై కోట్ల రూపాయలు సాక్షి పేపర్లు యాళ్ళ రూపంలో ఇచ్చుకోవటానికి డబ్బులు ఉన్నాయి కానీ డ్యాములకి గేట్లు పెట్టుకోవటానికి, గ్రీజ్ డబ్బాలకి, గేరు మారుతులు మాట్లాడటానికి, తర్వాత జనరేటర్ల దౌర్భాగ్యం ఏంటంటే ఒక జనరేటర్లకి డీజిల్ లేక జనరేటర్ ఎత్తుకోవాలి. అటువంటి దౌర్భాగ్య పాలన, అటువంటి పులకాశ పాలన కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పారు సార్.
అన్నమయ్య ప్రాజెక్ట్ అది ట్రాజడీ, ముప్పై మంది చనిపోయారు. ఏది ఇవాళ ఆ గ్రామాలన్నీ ముంచేసిందనమాట. అరే రే రే ఇప్పుడు ఏం ఇందో ఇంకోటి అన్నా మీరు గుండ్లకమ్మ, అరే సంవత్సరానికి ఒక గేటు కొట్టుకుపోయింది.
Gundlakamma project
గుండ్లకమ్మలో రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఒక గేటు కొట్టుకుపోతే మొన్న రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇంకో గేటు కొట్టుకుపోయింది. ఇప్పుడు కాటన్ బ్యారేజ్ కూడా ఇవాళ చాలా తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. ధవళేశ్వరం మన రాజమండ్రి ఆనకట్ట కూడా నూట డెబ్భై ఐదు గేట్లలో వంద గేట్లు తుప్పు పట్టాయంట. ఇప్పుడు ఏంటి తుప్పు కట్టిన గేట్లను మార్చే ఇది లేదా? మీరు ఇందాకేమని చెప్పారు, ఆ రియాక్టర్ ఏదో
లైఫ్ టైం పీరియడ్ ఉంటారు సార్. సిఫ్లా కానీ, రెడ్డి ల్యాబ్ కానీ, అరబిందో కానీ అన్ని కంపెనీలు రియాక్టర్లకు ఒక టైం పీరియడ్ పెడతారు సార్. బాగా వర్కింగ్ కండిషన్లో ఉన్న ఇది ఏదో ఒక రోజు పోద్ది అని తెచ్చి పెరిగి పారేసి కొత్తది బిగిస్తారు సార్. అట్లా కూడా డ్యాము గేట్లు అయితే క్రష్ గేట్లు ఉంటాయో, గేర్ బాక్సులు ఉంటాయో అవి బాగున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రమాదం వస్తే కదా తెలిసింది. ఇప్పుడు తుంగభద్ర మీద వచ్చిన ప్రమాదం ఆషామాషి ప్రమాదం కదా సార్. దాని ఎఫెక్ట్ శ్రీశైలం మీద పడుద్ది, శ్రీశైలం ఎఫెక్ట్ నాగార్జున సాగర్ మీద పడుద్ది, నాగార్జున సాగర్ వచ్చి పులిచింతల మీద పడుద్ది, పులిచింతల ఎఫెక్ట్ ప్రకాశం బ్యారేజ్ మీద పడుద్ది. ఇన్ని ప్రాజెక్టులు బ్రహ్మంగారు చెప్పాడు సార్. కృష్ణానది పొంగి కనకదుర్గమ్మ ముక్కు పోగు తగిలేను అన్నాడు.
ప్రళయం
ప్రళయం అంటే ఇదే కాబోలు. అంటే ఈ సరిగా నిర్వహణ చేయకపోతే ఒక్కసారి వంద టీఎంసీలు నీళ్ళు వచ్చి శ్రీశైలం డ్యామ్ మీద పడితే శ్రీశైలంలో ఉన్న రెండు వందల పది పన్నెండు టీఎంసీలు ఆ వంద టీఎంసీలు మూడు వందల పన్నెండు టీఎంసీలు వచ్చి నాగార్జున సాగర్ మీద పడితే ఆ గేట్లో గుండా పోతాయా, అన్నీ లేచిపోయినాయి అనుకో సార్. ఇంకా కృష్ణానది పొంగి కనకదుర్గమ్మ ముక్కు పోగు తగలద్దని బ్రహ్మంగారు ఊరగా చెప్పలేదు సార్. ఇటువంటి అసమర్థ పాలకులు, అసమర్థ ఇంజనీర్లు ఉండటం వల్ల ఈ ఉప్పెన వస్తుందని పెద్ద ఆయన బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏ రోజు రాసి పెట్టుండు సువర్ణాక్షరాలతో.
చరిత్ర క్షమించదు. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు గర్వంగా చెప్పాడు ఏమని, నా ఐదేళ్లలో అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాను ప్రాజెక్టుల మీద, జలవనరుల మీద నేను ఇంత ఖర్చు పెట్టానంటే, జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎన్నికల ప్రచారంలో ఏమని చెప్పాడు? మా నాన్న హంద్రీ నీవా మీద ఇంత ఖర్చు పెట్టాడు, నువ్వెంత ఖర్చు పెట్టావు చంద్రబాబు అని అడిగేవాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం నువ్వు ఆ చంద్రబాబు పెట్టిన ఖర్చులో మూడో వంతు ఖర్చు పెట్టలేదంటే ఇరవై వేల కోట్లు కూడా
హంద్రీనీవా స్టార్ట్ అయ్యి ముప్పై ఏళ్ళు సార్. మన పాలకులు ఏం సాధించారంటే ఎన్టీ రామారావు గారు మానసపుత్రిక హంద్రీనీవా అనేది ముప్పై ఏళ్ళు అయింది హంద్రీనీవా, నేటికి అతి గతి లేదు. అంటే ముప్పై అంటే నీ సింపుల్ చూడండి సార్, బ్రిటిష్ వాళ్ళు కట్టినవన్నీ నాకు తెలిసి నేను చెప్తున్నాను సార్. నెల్లూరు దగ్గర ఒక బ్రిడ్జి కట్టారు, అంటే మన రంగనాయక స్వామి టెంపుల్ కాడ నీళ్ళు ఇచ్చారు. దానిపైన మళ్ళీ సంగం అని ఉంటుంది, అక్కడ ఒక వారధ కట్టారు. నూట పాతికేళ్ళు నీళ్ళు ఇచ్చింది సార్ పెన్నా నది, నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకి. వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు ఏం వందలేళ్ళు, వందేళ్ళు, నూట ఇరవై ఐదు ఏళ్ళు వాళ్ళకి రాక్తో కట్టారు. మన పాలకులు ఇన్ని టెక్నాలజీ పెట్టుకొని, ఇంతమంది ఇంజనీర్లు పెట్టుకొని వన్ అంటే సంవత్సరాలు సంవత్సరాలు ఎందుకు గతించిపోతుండే సార్ ఇరిగేషన్ ప్రాజెక్టులు?
జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ విధ్వంసం జలవనరుల విధ్వంసంగా చూడాలి దీన్ని మనం. ఈ విధ్వంసం ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఒక సవాల్. ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఆయన కొత్త ప్రాజెక్టుల నిర్మాణం, నదుల అనుసంధానం అది ఒక ఎత్తు. ఇప్పుడు ఈ ఇప్పుడున్న ఈ ప్రాజెక్టుల నిర్వహణ, ఈ గ్రీజు పెట్టడమా, లేకపోతే ఈ ఈ ఇనప వైర్లు మార్చడమా, గేట్లు మార్చడమా, మళ్ళా భవిష్యత్తులో పులిచింతల గేటు కొట్టుకుపోకూడదు, మళ్ళా గుళ్ళకమ్మలో ఇంకొక గేటు కొట్టుకుపోయే పరిస్థితి రాకూడదు, అన్నమయ్య ప్రాజెక్టు లాంటి ట్రాజడీ మళ్ళా జరగకూడదు అనమాట. ఇది ఇవాళ తుంగభద్ర ఇవాళ ఈ గేటు కొట్టుకుపోవటం అనేది ఒక గుణపాఠంగా తీసుకోవాలి, మేల్కోవాలి. ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణనో లేకపోతే ఆంధ్రప్రదేశ్ కర్ణాటక కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి పెట్టాలి. వీలైతే కేంద్ర స్థాయిలో వనరుల మంత్రులందరినీ పిలిపించి మీటింగ్ పెట్టారు.
సార్ మీరు సార్ కేంద్ర ప్రభుత్వం అంటే ఒక్కటి వస్తుంది సార్. నిన్న ఎమర్జెన్సీ నిధులు కావాలని డ్యామ్ సేఫ్టీ అధికారులు ఒక లెటర్ రాస్తే కేంద్ర ప్రభుత్వానికి, ఇది తుంగభద్ర బోర్డు ఉంటుంది సార్, డెసిషన్ తీసుకోవడానికి ఇరవై నాలుగు గంటలు పట్టిందండి సార్. అది మన తెలుగోళ్ళు ఆయన పై పయ్యావుల కేసు ఉండబట్టి, మన తెలుగోళ్ళు ఉండబట్టి ఒరే బాబు బాబు ఆ డ్యామ్ కొట్టుకొని పోతుంటే నిధులు ఇరు అని చెప్తే ఎమర్జెన్సీకి నిధులు ఇవ్వటానికి కూడా చేతులు రాలేదండి సార్ వాళ్ళకి. అంటే
అది కూడా అతను ఢిల్లీలో ఏదో నిర్మలా సీతారామన్ కలవడానికి వెళ్ళడం, వెంటనే అక్కడ ఈ పని కూడా చేసుకురావటం. ఇవాళ పొలిటికల్ ఫెయిల్యూర్ కనపడతారు కంప్లీట్. ఈ మొత్తం ఈ పాపానికి కారణం, ఈ శాపం అంతా కూడా ఇవాళ పాలకులదే తప్ప ప్రజలది కాదు, ప్రకృతిది కాదు. ప్రకృతి సమృద్ధిగా నీళ్ళు నీళ్ళు ఇస్తుందండి.
వర వరంలాగా వరప్రసాద్ నీళ్ళు
ఇవాళ కృష్ణమ్మ పొంగింది, ఇవాళ మూడేళ్లుగా పంటలు లేవు, కరువు. ఏది మూడేళ్లకు ఒకసారే అక్కడ వస్తుంది కొద్దిగా కృష్ణమ్మ. వచ్చిన నీటిని వీళ్ళు కాపాడుకోలేకపోయారంటే ఇప్పటికే వంద టీఎంసీలు కృష్ణా నదులు నీళ్లు సముద్రంలో కలిశాయి. ఈ సీజన్లో ఈ రెండు నెలల్లోనే నీకు రెండు వేల టీఎంసీలు అటు గోదావరి ఇటు కృష్ణ సముద్రంలో కలిసిపోయాయంటే ఫెయిల్యూర్ ఎవరిది? నదులదా? నదీమ తల్లులు ఇవాళ మన పట్ల కరుణ చూపించినా కానీ
భగవంతుడు కరుణించినా పూజారి కరుణించలేదంటారు చూసావా,
రైతుల కన్నీళ్లు కనపడుతున్నాయి.
ప్రకృతి కరుణించినా పాలకులు కరుణించడం లేదు. ఇంకొక విషయం చెప్తున్నాను సార్ కూలంకషంగా, ఇప్పుడున్న ప్రభుత్వానికి నా యొక్క ప్రశ్న ఏంటంటే సార్, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారుల దాకా మన ఆంధ్రప్రదేశ్లో సీమాంధ్రాలో తెలంగాణలో ఉమ్మడి ప్రాజెక్టులకు అన్నీ ఒకసారి ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకోవాలా చెక్ మెజర్మెంట్ కోసం. రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ దాకా ఒక చెక్ రిపోర్ట్ తీసుకొని మన సివిల్ ఇంజనీరింగ్లో నిష్ణాతులైన ఐఐటి ఉంది కదా సార్, మద్రాసులో కంగ్రాట్ చెప్పాలి సార్, మద్రాసు ఐఐటికి టాప్ ప్లేస్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అటువంటి మన హైదరాబాద్ ఐఐటి వాళ్ళని మన తిరుపతి పిలిచి ఒక మూడు రిపోర్ట్లు తీసుకొని చంద్రబాబు నాయుడు గారు టేబుల్ మీద పెట్టుకొని అసలు ఇప్పుడున్న ప్రాజెక్టుల పరిస్థితి ఎలా ఉంది, ఏమేమి మార్పులు చేయాలా, చేర్పులు చేయాలా అన్నది అంటే చెక్ అండ్ బ్యాలెన్స్ లాగా తీసుకుంటే మంచిదని నా ఉద్దేశం సార్.
మంచి సలహా. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ రాజధానిలో జరుగుతున్న నిర్మాణాలను పిలిపించి చూపించారు. ఏది ఐదేళ్లుగా నీళ్లల్లో నానబెట్టాడు.
అట్లా ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా అప్పచెప్తే బాగుంది.
అటు సెక్రటేరియట్ పునాదులు కానీ, హైకోర్టు పునాదులు కానీ, ఇప్పుడు ఈ ఆఫీసర్ల బిల్డింగ్స్ వాటి యొక్క పునాదులు కానీ నీళ్లల్లో వీళ్ళు ఏం చేశారు, చెన్నై ఐఐటి వాళ్ళు వచ్చారు, హైదరాబాద్ ఐఐటి వాళ్ళు వచ్చారు, వాళ్ళని ఈ విపత్తు నిర్వహణాళ్ళు బోట్లలో తీసుకెళ్లారు. ఏది ఆ పునాదులు చూడటానికి. ఇదే షెడ్యూల్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఏం చేయాలో, మళ్ళీ చెన్నై ఐఐటి, హైదరాబాద్ ఐఐటి వీళ్ళని ప్రాజెక్టులు కూడా చూడండి అయ్యా, మా అన్నమయ్య ప్రాజెక్టు చూడండి, మా తుంగభద్ర చూడండి, పులిచింతల గేట్లు చూడండి, గుండ్లకమ్మ గేట్లు చూడండి, ఒక చక్కటి రిపోర్ట్ ఒకటి తయారు చేసి మాకు ఇవ్వండి అని కనుక ఆయన అడిగితే నిమ్మల రామానాయుడు చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ఏది అతను ఆ నియోజకవర్గంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాడన్న ఒక మోడల్ తీసుకొచ్చాడు. ఒక ఎమ్మెల్యే ఎలా ఉండాలో రామానాయుడు పాలకొల్లులో ఒక మోడల్గా ఉన్నప్పుడు ఇవాళ నీకు అత్యంత కీలకమైన శాఖ నీకు ఇచ్చాడు. రామానాయుడికి ఇది ఒక సవాల్, ఛాలెంజ్గా తీసుకోవాలి. గత జలవనరుల శాఖ మంత్రులు ఎంత అప్రతిష్ట పాలయ్యారో చూసాం. ఇప్పుడు రామానాయుడు ఇమేజ్ పెంచుకోవటానికి కావలసినంత చెడు వాళ్ళు చేశారు. ఏ మాత్రం మంచి చేసినా రామానాయుడు ఇమేజ్ పెరుగుతుంది. కాబట్టి ఇవాళ ఇచ్చిన పోర్ట్ఫోలియో గొప్పది ఇచ్చాడన్న సంతృప్తి కాదు, దాన్ని మీటప్ అవ్వాల్సిన సవాల్
నేను రామానాయుడుకు ఒక సవాల్ ఇచ్చినాను డివిఎస్ గారు. గతంలో ఇరిగేషన్ మంత్రి అనిల్ కుమార్కి ఇచ్చారు, అంబటి రాంబాబుకి ఇచ్చిన, వాళ్ళిద్దరు ఫెయిల్ అయిపోయారు. ఒక చిన్న ప్రాజెక్ట్ ఉంది రామానాయుడు గారు, అది కానీ కంప్లీట్ చేయగలిగితే, అది పెద్ద బడ్జెట్ కూడా కాదు సార్, తలగోసి నీ చేతిలో పెడతా రామానాయుడు గారు అని చెప్పారు.
ఇది ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తే.
ఆ సవాల్ ఇష్టంగా స్వీకరించమనండి రామానాయుడు గారిని.
ఏ ఏ ప్రాజెక్టు మీ ఊరి దగ్గర
మా ఊరు దగ్గర అని కాదు, స్వర్గీయ గొట్టిపాటి కొండపనాయుడు కెనాల్ అంటారు సార్. ఆ గొట్టిపాటి కొండపనాయుడు కెనాలు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అయితే కరువు ప్రాంతం సార్. దేవినేని ఉమాను పట్టుకొని ఎంబడబడి మెయిన్ కాలువ కంప్లీట్ చేసిన, పిల్ల కాలువలు పెండింగ్ ఉన్నాయి సార్. నేను అన్నా
ఎంత బడ్జెట్? ఎంత బడ్జెట్?
అసలు మొత్తం ప్రాజెక్ట్ బడ్జెట్టే డెబ్బై రెండు కోట్లు సార్. అప్పుడు రెండు వేల ఆరులో శంకుస్థాపన చేశారు. దాంట్లో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారే యాభై కోట్లు ఇచ్చాడు దేవినేని ఉమా పీరియడ్లో. పాపం నేను పోయినప్పుడల్లా అపాయింట్మెంట్ ఇచ్చేవాడు, సార్ నేను తప్పుదావ పట్టిస్తారు ఎస్సీలు ఏఈలు, అది కరెక్ట్గా సార్ ఇది నిజం అనేవాడిని. పాపం ఎంబడిపడి పాపం యాభై కోట్లు చేశారు. ఈలోపు గవర్నమెంట్ ఆయన ఉంటే పిల్ల కాలువలు కూడా అయిపోయాయి. నేను చెప్తున్నా, ఇన్ని చేస్తున్నావు కదా రామ,
ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పిల్లకాలువలు చేయలేదు.
అస్సలకే బకెట్ బకెట్ మట్టి దాని మీద మట్టి అమ్ముకొని వంద కోట్లు కొట్టేశారు సార్. విజిలెన్స్ ఎంక్వైరీ ఏపీమంటే ఏపీటీ ఉంది సార్ నిమ్మల రామానాయుడు. కనీసం మట్టి మీద ఎంక్వైరీ ఏపీవయ్యా, ఇది ఎవరెవరు కొట్టేశారు, వంద కోట్లు ఇలువైన గ్రావెలు కొట్టేశారు సార్. ఆ కొట్టేసినప్పుడు వాళ్ళ మీద ఎంక్వైరీ ఏపీయాలి కదా సార్, ప్రభుత్వానికి మేలు చేశారు నిమ్మల రామానాయుడు. ఆ మట్టి ఏమైపోయిందిరా, ఎవడెవడు ఎత్తుకోమని మొత్తం వైసీపీ లీడరు అనిల్ కుమార్ యాదవ్, ఆడన్న ఈ ఉన్నాడు వాడు, ఈగాడు, ఆ మండల కన్వీనర్ కాటం రవీంద్రారెడ్డి ఉన్నాడు వాడు, ఈ మేకపాటి వాళ్ళు నాకేశారు సార్. ఎంక్వైరీ చేసి ఫీజిబుల్ రిపోర్ట్ అని తెచ్చుకో.
దాని మీద ఎంక్వైరీ చేయడమే కాదు, ఆ ప్రజాధనం రికవరీ చేయడమే కాదు, ఆ ప్రాజెక్టును పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ప్రస్తుత ప్రభుత్వం పైన ఉంది. మీ ఛాలెంజ్ని బహుశా రామానాయుడు కూడా స్వీకరిస్తాడు.
నేను ఖచ్చితంగా ఇస్తా సార్.
ఎందుకంటే రామానాయుడు కూడా ఇలాంటి సవాల్స్ బాగా ఇష్టం కాబట్టి.
కానీ నేను అదే సే
ఇవాళ మంచి చేస్తే చరిత్రలో మిగిలిపోతారు, చెప్పుకుంటారు, జీవితాంతం కాదు తరతరాలు చెప్పుకుంటారు. రామారావుని ఎందుకు చెప్పుకుంటున్నారు?
మా కావల కాలం సస్యశ్యామలు చేసిన మహానుభావుడు
ఎన్టీ రామారావు తెలుగు గంగ ఆ ప్రాజెక్ట్ ఏంటి? ఆయన అటు చెన్నైకి దాహార్తి తీర్చడానికి ఇచ్చిన ప్రాజెక్టులో ఇందిరాగాంధీ, ఎంజి రామచంద్రన్, ఎన్టీ రామారావు. ఇవాళ రాయలసీమ నీరు పారుతోందంటే, ఇవాళ కరువు సీమ మరి ఈ విధంగా సిరుల సీమగా మారిందంటే, అటు హంద్రీ నీవా ఇందాకే మీరు చెప్పారు, రామారావు మానస పుత్రికలు గాలేరు నగరి సుజల స్రవంతి, హంద్రీ నీవా సుజల స్రవంతి ఆయన పెట్టిన పేర్లే, హెచ్ఎన్ఎస్ఎస్, జిఎన్ఎస్ఎస్.
మహానుభావుడు ఆయన పెట్టిన పేరు
ఇవాళ ఆయన టైంలో శ్రీరామకృష్ణయ్య ఇంజనీర్, కుడితిపూడి శ్రీరామకృష్ణయ్య ఇప్పటికీ అతని పేరు చెప్పుకుంటారు. ఏంటి, శివరామకృష్ణయ్యను సలహాదారుగా పెట్టుకుని అప్పట్లో ఇరిగేషన్లో ఆయన తీసుకున్నది ఎన్టీ రామారావు స్టెప్స్. ఇవాళకి కూడా శివరామకృష్ణయ్య పేరు తెలుస్తున్నారంటే, ఎన్టీ రామారావు పేరు తెలుస్తున్నారంటే మంచికి ఎప్పుడు విలువ, స్థానం ప్రజల మనసుల్లో ఉంటుంది. ఇవాళ చంద్రబాబు, రామానాయుడు ఈ రాబోయే ఐదేళ్ళు ఈ ప్రాజెక్టులను గనక ఒక తీరు చేయగలిగితే, ఇట్లాంటి కనీసం గ్రీజు పెట్టడం, గేట్లు మార్చటం, ఆ ఇనప వైర్లు మార్చటం, ఇంకా గేట్లు కొట్టుకుపోయే పరిస్థితి తేకుండా నిర్వహణ ఒక సవాల్, కొత్తవి పూర్తి చేయటం ఒక సవాల్, పాత వాటిని కూడా మీరు చెప్పిన ఆ ప్రాజెక్ట్ వీటిని సవాల్గా తీసుకోవాలి.
చిరస్మరణీయులై మిగిలిపోతారు సార్.
సంక్షోభంలోనే అవకాశాలు ఎత్తుక్కుంటా అంటారు చంద్రబాబు.
సంక్షోభంలోనే సంపద సృష్టిస్తా, సంక్షోభంలోనే అవకాశాలు కల్పిస్తానని చంద్రబాబు నాయుడు గారి యొక్క పెద్ద ఆయన నినాదం. ఫైనల్ ఒక క్వశ్చన్ సార్, నాదొక చిన్న సలహా. ఇప్పుడు మనకి ఇది ఉంది కదా సార్, తుంగభద్ర డ్యాము నీళ్లు పోయినాయి. ఇప్పుడు రాయలసీమ ప్రజలు దాహార్తి తీర్చాలంటే మనకి ఆ ప్రాంతంలో నాకు ఒక ఐడియా ఉంది సార్. ఇప్పుడు శ్రీశైలం నుండే నిల్వ ఉండే నీళ్ళని తెలంగాణ వాళ్ళు జల విద్యుత్ శక్తి వాడేసి నీళ్లు లేపేస్తారు సార్. కేసీఆర్ అట్లాగే చేశాడు. తెలంగాణ గవర్నమెంట్తో మాట్లాడి శ్రీశైలంలో నీళ్లు అలాగే ఉంచేసి అవి నిలుపుకోకపోతే నిలిపించి వాళ్ళకి అవసరమైన విద్యుత్తుని ఆంధ్రా కానీ సప్లై చేస్తే తెలంగాణకి ఆ నీళ్లు అక్కడ ఉండటం వల్ల పోతిరెడ్డిపాడు అగ్రిగేటర్ ద్వారా రాయలసీమకి మనం లిఫ్ట్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది సార్. నాలుగు జిల్లాలని ఈ కరువు పీడిత నుంచి కాపాడుకునే దానికి అవకాశం ఉంది. జల విద్యుత్ కంటిన్యూ చేశారంటే ఏమవుద్దంటే అటు రాయలసీమ బాగా నష్టపోయే అవకాశం ఉంది, at the same time Telangana కూడా నష్టపోద్ది. ఎందుకంటే మహబూబ్ నగర్ జిల్లాకి నీళ్లు కావాలంటే ఆ నీళ్లను హోల్డ్లో ఉంచుకొని రెండు గవర్నమెంట్లు అన్యోన్యంగా మాట్లాడుకుంటే వాళ్ళకు అవసరమైన విద్యుత్తు ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ కానీ ఇవ్వగలిగితే ఇది ఒక మంచి సొల్యూషన్గా నేను అనుకుంటున్నాను సార్.
మళ్ళా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కావచ్చు, అధికారుల సమావేశం కావచ్చు, ఆలస్యం అయ్యేటట్టుగా ఉంటే ముఖ్యమంత్రి గారు దీనిపైన ఒక లేఖ రాయాలి. ఎవరికి? తెలంగాణ ముఖ్యమంత్రికి. ఇవాళ రెండు రాష్ట్రాల సమస్య ఇది, మీరు అన్నట్టుగా ఇది ఒక రాష్ట్ర సమస్య కాదు.
ఒక ప్రాంతాన్ని కాపాడొచ్చనే సార్
తుంగభద్ర ఇది మూడు రాష్ట్రాలు ఇవాళ తుంగభద్ర మీద ఆధారపడి ఉన్నాయి. ఏది? కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మూడు రాష్ట్రాలకి జరిగిన డ్యామేజ్.
తెలంగాణ.
తుంగభద్ర ఇవాళ గేటు కొట్టుకుపోవటం అనేది ఒక కర్ణాటక డ్యామేజ్ కాదు, దాని ఇంపాక్ట్ ఇక్కడ రాయలసీమ రైతుల కొంప మునిగింది, మహబూబ్ నగర్ రైతుల కొంప మునిగింది. కాబట్టి మూడు రాష్ట్రాలే కాదు, ముందు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక సమన్వయానికి వచ్చి ఈ మీరు అన్నట్టుగా ఆ విద్యుత్ ఏదో అవసరమైతే మేమే ఇస్తాం, మీరు అక్కడ విద్యుత్తుని కక్షగట్టి జల విద్యుత్ ఉత్పత్తి చేసి గత ప్రభుత్వం ఎలా చేసిందో కేసీఆర్ అలా చేయబాకండి, మీరు జల విద్యుత్ చేసి వదులుతారు సాగర్, సాగర్లో అంతకన్నా
ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు దిగింది అనుకోండి సార్. శ్రీశైలంలో ఉన్న సమస్య ఏంటంటే ఇంకా పోతిరెడ్డి ఎట్లేక నీళ్ళు వాటర్ బావు
అంటే సాగర్లో కూడా వేస్ట్ కదా. సాగర్ ఏం చేస్తాడు? ఎత్తేస్తాడు.
అంతే.
ఆ నీళ్ళని అతను ఎత్తేసి పులిచింతలు వదులుతాడు, పులిచింతలు ఎత్తేసి సముద్రంలో కలిసిపోతున్నాయి.
ఇప్పుడు ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన అక్కడ ఎంత పవర్ అయితే జనరేట్ అవుతుందో ఆ పవర్ తెలంగాణకి ఇచ్చేసి ఇచ్చిపుచ్చుకోవడమే కదా సార్. నీళ్లు స్టాక్ పెడితే ఇటు తెలంగాణకి భీమా, నెట్టంపాడు ఇవన్నీ ఉన్నాయి కదా సార్, వాళ్ళు వాడుకోవచ్చు. అటు రాయలసీమ ప్రజలను కూడా మనం ఆదుకున్న వాళ్ళం అవుతాం సార్, తాగునీటి పరంగా కానీ సాగునీటి పరంగా కానీ.
గత ప్రభుత్వాల కన్నా ప్రస్తుత ప్రభుత్వాల మధ్య ఒక సమన్వయం, ఒక చొరవ కనపడుతోంది. కాబట్టి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ప్రజలను వదిలేశారు. వాళ్ళ యొక్క రాజకీయ లాభాల కోసం సాగర్ మీద పోలీసులను అతను పంపటం, ఇలాంటి వాళ్ళు రాజకీయం చేశారు. మీరైనా రాజకీయం కాదు, వాళ్ళు కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, రెండు ప్రజాప్రభుత్వాలే అని రుజువు చేసుకునే అవకాశం ఇది. ఏది? ఈ చర్యల ద్వారా. ఇప్పుడు గనక వీళ్ళు చక్కగా ఒక నీటి నిర్వహణ, దీన్నంతా కూడా వాటర్ మేనేజ్మెంట్గా చూడాలి.
ప్రభుత్వాలు ఏరైనా మనం తెలుగు బిడ్డలం కదా సార్, ఒక జాతి గడన తెలుగు బిడ్డలం కదా, అన్నదమ్ముల్లాగా ఇడిపోయినాము.
రెండు రాష్ట్రాలు సమన్వయంతో చక్కటి నీటి నిర్వహణతో గనక నడిపినట్లయితే ఇవాళ తెలుగు రైతులంతా కూడా సిరులు పండిస్తారు. ఇవాళ రాయలసీమ హార్టికల్చర్ హబ్గా మారిందంటే అక్కడ బనానా కావచ్చు, అక్కడ దానిమ్మ కావచ్చు.
చీనీ తోటలు, వేరుశనగ, పల్లీలు
మరి ఇవాళ నీళ్లు వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ నీటిని ఇవ్వాల్సిన బాధ్యత పాలకుంది. ప్రకృతి ఇచ్చింది, ప్రకృతి ఇచ్చిన నీళ్ళు నీళ్ళని సముద్రంలో వదలబాకండి.
సద్వినియోగం చేసుకోమని సలహా ఇస్తున్నారు. ఇది డివిఎస్ గారితో ఇంటర్వ్యూ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.